ఏపీలో ఎన్నికలు అయిపోయినాయి, ఇక ఫలితాల కోసం ఎదురు చూస్తున్నాం. అయితే ఏ పార్టీకి ఆ పార్టీ మేమే గెలుస్తామని చెప్పుకుంటుంది. సోషల్ మీడియాలో కొంతమంది మాకున్న రిపోర్ట్ ప్రకారం ఈ పార్టీ గెలుస్తుంది, మాకున్న రిపోర్ట్ ప్రకారం ఈ పార్టీ గెలుస్తుంది అని చెప్పి చెప్తూ వస్తున్నారు. ఓవరాల్గా ఎగ్జిట్ పోల్స్ అయితే ఇప్పటి వరకు రాలేదు. జూన్ ఒకటిన ఎగ్జిట్ పోల్స్ వస్తాయి, ఇది మనం చెప్పుకుంటున్నటువంటి అంశమే. అయితే మనకి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో, నవంబర్ డిసెంబర్లో జరిగినటువంటి తెలంగాణ ఎన్నికలలో ఒక ఫోరెన్సిక్ సర్వే సంస్థ ఇచ్చినటువంటి ఒక రిపోర్టు కనుక చూసినట్లయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది చాలా నియర్ బైలో ఇవ్వటం జరిగింది. ఇప్పుడు అదే సంస్థ ఏపీలో ఎవరు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అనేది కూడా ఒక సమాచారం అయితే మనకి ఎక్స్క్లూజివ్గా ఇవ్వటం జరిగింది. దాన్ని మనం ఇప్పుడు ఒకసారి పరిశీలిద్దాం. ఏపీలో ఎవరు అధికారంలోకి రాబోతున్నారు ఇది చూసినట్లయితే forensic elections survey F E S, so Bharat political research and analysis centre బీప్రాక్ అనేది వీళ్ళు పెట్టుకున్నటువంటి పేరు. వీళ్ళు ఇచ్చినటువంటిది కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ నియోజకవర్గాల వారీగా ఇవ్వటం జరిగింది. సో శ్రీకాకుళం జిల్లాలో ప్రస్తుతం అంటే కొత్త జిల్లాలను వీళ్ళు కన్సిడర్ చేయటం జరిగింది, కొత్త జిల్లాల ప్రకారం ఇచ్చారు. సారీ, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం టీడీపీకి వస్తుందని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు. పలాస వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అలాగే టెక్కలి టీడీపీకి, పాతపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గం మాత్రం టైట్గా ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు. సో ఇక్కడ కొంచెం టైట్ పొజిషన్ నడుస్తుంది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఇక ఆముదాల వలస వైఎస్ఆర్సీపీ, ఎచ్చెర్ల వైఎస్ఆర్సీపీ, నరసన్నపేట వైఎస్ఆర్సీపీ, రాజాం వైఎస్ఆర్సీపీ, పాలకొండ వైఎస్ఆర్సీపీ. ఇక పార్వతీపురం మన్యం జిల్లా ఇది కనుక చూసుకున్నట్లయితే కురూపం వైఎస్ఆర్సీపీ, పార్వతీపురం వైఎస్ఆర్సీపీ, సాలూరు వైఎస్ఆర్సీపీ, బొబ్బిలిలో టైట్ ఫైట్ నడుస్తుందని చెప్తున్నారు. ఇక విజయనగరం జిల్లా కనుక చూస్తే విజయనగరం జిల్లా Bobbili tight fight, Cheepurupalli Y S R C P, Gajapati Nagaram Y S R C P, Nellimarla Y S R C P. విజయనగరంలో రెండు పార్టీలు కూటమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద టైట్ ఫైట్ నడుస్తుందని చెప్తున్నారు. అలాగే శృంగవరపుకోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, భీమిలి విశాఖపట్నం జిల్లా భీమిలి టైట్ ఫైట్ నడిచేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. అవంతి శ్రీనివాస్, గంటా శ్రీనివాస్ ఇద్దరు శ్రీనివాసులే. ఇక విశాఖపట్నం జిల్లాలో చూసుకుంటే విశాఖపట్నం ఈస్ట్ టీడీపీ వస్తుందని అంచనా వేస్తున్నారు. సౌత్ టీడీపీ, అలాగే నార్త్ కూడా టీడీపీ, వెస్ట్ కూడా టీడీపీ. రెండు వేల పంతొమ్మిది భారీగా ఏపీ మొత్తం మీద నూట యాభై ఒక్క స్థానాలతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా వైజాగ్లో ఉన్నటువంటి నాలుగు స్థానాలు మాత్రం గతంలో కూడా టీడీపీకే ఉన్నాయి. ఇప్పుడు కూడా సేమ్ అదే ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు విశాఖపట్నంలో. ఇక గాజువాక ఏదైతే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి అనకాపల్లి ఎమ్మెల్యే IT మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు ఈసారి గాజువాక నుంచి పోటీ చేశారు. ఆయన పోటీ చేసినటువంటి స్థానం. అలాగే కూటమి నుంచి పల్లా శ్రీనివాస్ గారు పోటీ చేశారు. అక్కడ టైట్ ఫైట్ నడుస్తుంది, ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడే చెప్పలేనటువంటి పరిస్థితిగా వీళ్ళు అంచనా వేయటం జరిగింది. ఇక అనకాపల్లి జిల్లా చోడవరం చూస్తే వైఎస్ఆర్సీపీ, అలాగే మాడుగుల వైఎస్ఆర్సీపీ, అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు వ్యాలీ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ, పాడేరు వైఎస్ఆర్సీపీ, అనకాపల్లి why Anakapalli జిల్లా అనకాపల్లి వైఎస్ఆర్సీపీ, పెందుర్తి అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్సీపీ. అనకాపల్లిలో కొంచెం టైట్ ఫైట్ నడుస్తుందని వీళ్ళు అంచనా వేయటం జరిగింది. ఇక అనకాపల్లి జిల్లా యలమంచిలి టీడీపీ వస్తుందని అంచనా వేస్తున్నారు. పాయకరావుపేట వైఎస్ఆర్సీపీ వస్తుందని అంచనా వేస్తున్నారు. నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ వస్తుందని అంచనా వేశారు. కాకినాడ జిల్లా తుని వైఎస్ఆర్సీపీ, కాకినాడ జిల్లా పత్తిపాడు కొంచెం టైట్ ఫైట్ నడిచేటువంటి అవకాశం ఉందని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు. అలాగే పిఠాపురం ఇది కూడా టైట్ ఫైట్ నడిచేటువంటి అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక్కడ వంగా గీత గారి మీద పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడం జరిగింది కూటమి అభ్యర్థిగా. అందరి దృష్టి ప్రస్తుతం ఈ పిఠాపురం మీదే ఉంది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో పాల్గొనకపోయినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో పాల్గొని రెండు చోట్ల పోటీ చేసి అసెంబ్లీకి వెళ్ళలేకపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈసారన్న అసెంబ్లీకి వెళ్తారా అని చెప్పి అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటిది. మొత్తం ఏపీలో ఎవరు సీఎం అవుతారనేటువంటి అంశం మీద ఎంత చర్చ నడుస్తుందో, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా లేదా దీని మీద కూడా అంతే చర్చ నడుస్తుంది. సో అంత ప్రాధాన్యత సంతరించుకుంది పిఠాపురం ఒక్కసారిగా. ఇక కాకినాడ రూరల్లో టీడీపీ వచ్చే అవకాశం ఉన్నట్లుగా వీళ్ళు అంచనా వేస్తున్నారు. అలాగే కాకినాడ జిల్లా పెద్దాపురంలో టీడీపీ వచ్చేటట్టు అంచనా వేస్తున్నారు. ఇక ఈస్ట్ గోదావరి అనపర్తిలో వైఎస్ఆర్సీపీ వస్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు. కాకినాడ జిల్లా కాకినాడ సిటీ టైట్ ఫైట్ ఉంటుందని వీళ్ళ అంచనా. ఇక కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో టైట్ ఫైట్ నడుస్తుందని వీళ్ళు అంచనా వేస్తున్నారు. కోనసీమ జిల్లా ముమ్మడివరంలో టీడీపీ వస్తుందని అంచనా వేశారు. అమలాపురంలో వైఎస్ఆర్సీపీ, రాజోలిలో టీడీపీ వచ్చిద్దని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు. అలాగే కోనసీమ జిల్లా గన్నవరంలో వైఎస్ఆర్సీపీ, కొత్తపేటలో టీడీపీ, మండపేటలో టీడీపీ, రాజానగరం ఈస్ట్ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీ వస్తుందని అంచనా వేస్తున్నారు. రాజమండ్రి సిటీ టీడీపీ వచ్చేటువంటి అవకాశం ఉందని వీళ్ళు అంచనా వేస్తున్నారు. గతంలో ఇక్కడ ఎంపీగా ఉన్నటువంటి మార్గాని భరత్ ఈసారి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. సో ఆదిరెడ్డి భవానీ గారు లాస్ట్ టైము ఇక్కడ నుంచి కంటెస్ట్ చేశారు. ఈసారి ఆమె కంటెస్ట్ చేయలేదు. ఆమె ప్లేస్లో ఆదిరెడ్డి వాసు గారు కంటెస్ట్ చేయడం జరిగింది. సో టీడీపీ ఇక్కడ అధికారంలోకి వస్తుంది అనేది వీళ్ళ అంచనా. ఇక రాజమండ్రి రూరల్కి వచ్చినట్లయితే టీడీపీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మళ్ళీ ఇంకోసారి గెలిచే అవకాశం ఉన్నట్లుగా అంచనా వేశారు. కాకినాడ జగ్గంపేటలో కనుక చూస్తే వైఎస్ఆర్సీపీ వస్తుందని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఇంకా అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో వైసీపీ వస్తుందని అంచనా వేశారు. ఈస్ట్ గోదావరి జిల్లా కొవ్వూరులో వైఎస్ఆర్సీపీ, ఈస్ట్ గోదావరి నిడదవోలులో వైఎస్ఆర్సీపీ, వెస్ట్ గోదావరి ఆచంటలో టైట్ ఫైట్ నడుస్తుందని వీళ్ళు అంచనా వేశారు. వెస్ట్ గోదావరి జిల్లా పాలకొల్లులో టీడీపీ వస్తుందని అంచనా వేశారు. నర్సాపురంలో వైఎస్ఆర్సీపీ వస్తుందని అంచనా వేస్తున్నారు. భీమవరం టఫ్ ఫైట్ నడుస్తుందని చెప్తున్నారు. ఇక ఉండి నియోజకవర్గంలో టీడీపీ వస్తుందని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు. అంటే గతంలో నర్సాపురం ఎంపీగా ఉన్నటువంటి రఘురామ కృష్ణరాజు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడం జరిగింది. సో ఆయన గెలిచే అవకాశం ఉంది ఉండి నియోజకవర్గంలో అని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు. అలాగే తణుకు తణుకులో టీడీపీ వస్తుందని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు. అలానే వెస్ట్ గోదావరి తాడేపల్లిగూడెంలో టైట్ ఫైట్ నడుస్తుందని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఇక ఏలూరు జిల్లా ఉంగుటూరులో వైఎస్ఆర్సీపీ, దెందులూరులో వైఎస్ఆర్సీపీ, ఏలూరులో టీడీపీ వస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక ఈస్ట్ గోదావరి గోపాలపురంలో వైఎస్ఆర్సీపీ, ఏలూరు జిల్లా పోలవరంలో వైఎస్ఆర్సీపీ, ఇక చింతలపూడిలో వైఎస్ఆర్సీపీ, ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో వైఎస్ఆర్సీపీ, ఏలూరు జిల్లా నూజివీడులో వైఎస్ఆర్సీపీ, కృష్ణా జిల్లా గన్నవరంలో టీడీపీ, కృష్ణ అంటే వైసీపీ నుంచి టీడీపీకి వచ్చినటువంటి అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు గారు గెలిచేటువంటి అవకాశం ఉందని వీళ్ళ అంచనా. వల్లభనేని వంశీ గారు ఓడిపోయే అవకాశం ఉందని వీళ్ళు అంచనా వేయటం జరిగింది. ఇంకా గుడివాడ వైఎస్ఆర్సీపీ కొడాలి నాని గారు గెలిచే అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ అంచనా వేశారు. ఏలూరు జిల్లా కైకలూరులో టైట్ ఫైట్ నడుస్తుంది. పెడనల కృష్ణా జిల్లా పెడనలో టైట్ ఫైట్ నడుస్తుంది. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో కూడా టైట్ ఫైట్ నడుస్తుంది. కృష్ణా జిల్లా అవనిగడ్డలో వైఎస్ఆర్సీపీ, కృష్ణా జిల్లా పామర్రులో వైఎస్ఆర్సీపీ, కృష్ణా జిల్లా పెనమలూరులో వైఎస్ఆర్సీపీ, ఎన్టీఆర్ జిల్లా విజయవాడ వెస్ట్లో టైట్ ఫైట్ నడుస్తుంది. విజయవాడ సెంట్రల్లో కూడా టైట్ ఫైట్ నడుస్తుంది. విజయవాడ ఈస్ట్లో మాత్రం టీడీపీ వస్తుంది. గతంలో కూడా గద్దె రామ్మోహన్ గారు విజయం సాధించడం జరిగింది. ఈసారి ఆయన మరలా నిలబెట్టుకునే అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ చూపించారు. ఇక మైలవరంలో గతంలో దేవినేని ఉమామహేశ్వరరావు గారు పోటీ చేశారు. అయితే ఈసారి ఆయన స్థానంలో వైసీపీ నుంచి వెళ్ళినటువంటి వసంత కృష్ణప్రసాద్ గారికి టీడీపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఓడిపోయేటువంటి అవకాశం ఉంది అనేది వీళ్ళ అంచనా. ఇక వైసీపీ నుంచి కేశినేని నాని గారు ప్రపోజ్ చేసినటువంటి అభ్యర్థిగా పేరు ఉన్నటువంటి సర్నాల తిరుపతిరావు గారు గెలిచే అవకాశం ఉన్నట్లు వీళ్ళు అంచనా వేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వైఎస్ఆర్సీపీ గెలిచేటువంటి అవకాశం ఉన్నట్లుగా వీళ్ళు అంచనా వేశారు. ఈసారి కూడా వైసీపీని అక్కడ అధికారాన్ని నిలబెట్టుకోబోతుంది. జగ్గయ్యపేటలో టైట్ ఫైట్ నడుస్తుందట్లుగా వీళ్ళు అంచనా వేయటం జరిగింది. మరి ఇక పల్నాడు జిల్లాకి చూసుకున్నట్లయితే పెదకూరపాడు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. గుంటూరు జిల్లా తాడికొండలో టైట్ ఫైట్ నడుస్తుంది. మంగళగిరిలో టైట్ ఫైట్ నడుస్తుంది. పొన్నూరులో టీడీపీ విజయం సాధిస్తుంది ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు. అలాగే బాపట్ల జిల్లా వేమూరులో టైట్ ఫైట్ నడుస్తుంది. బాపట్ల జిల్లా రేపల్లెలో టీడీపీ ఇంకోసారి అధికారాన్ని నిలబెట్టుకోబోతుంది. ఇంకా గుంటూరు జిల్లా తెనాలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బాపట్ల జిల్లా బాపట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గుంటూరు జిల్లా పత్తిపాడులో టైట్ ఫైట్ నడుస్తుంది. గుంటూరు జిల్లా గుంటూరు వెస్ట్ చిలకలూరుపేట నుంచి గుంటూరు వెస్ట్కు వచ్చినటువంటి విడదల రజనీ గారు ఓడిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు. టీడీపీ ఇక్కడ గెలిచే అవకాశం ఉందని వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇంకా గుంటూరు ఈస్ట్లో వైఎస్ఆర్సీపీ. అలాగే పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో టైట్ ఫైట్ నడుస్తుంది. నరసరావుపేటలో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుంది. సత్తెనపల్లిలో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుంది. ఇక వినుకొండలో వైఎస్ఆర్సీపీ, అలాగే గురజాలలో వైఎస్ఆర్సీపీ, మాచర్లలో కూడా వైఎస్ఆర్సీపీని విజయం సాధిస్తుంది. ఇక ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో వైఎస్ఆర్సీపీ, అలానే దర్శిలో వైఎస్ఆర్సీపీ, పర్చూరులో మాత్రం టీడీపీ, అద్దంకిలో టీడీపీ, బాపట్ల జిల్లా ఇవి రెండు. నెక్స్ట్ చీరాల, బాపట్ల జిల్లా చీరాలలో కూడా టీడీపీనే విజయం సాధిస్తుంది. ఇక ప్రకాశం జిల్లా సంతనూతలపాడులో టైట్ ఫైట్ నడుస్తుంది. ప్రకాశం జిల్లా ఒంగోలులో వైఎస్ఆర్సీపీ, కందుకూరులో వైఎస్ఆర్సీపీ, కొండేపిలో టీడీపీ గెలిచే అవకాశం ఉన్నట్లుగా వీళ్ళు అంచనా వేశారు. ఇక మార్కాపురంలో వైఎస్ఆర్సీపీ, ఈయన గిద్దలూరులో గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అన్నా రాంబాబు గారిని మార్కాపురంకి వైఎస్ఆర్సీపీ పంపించడం జరిగింది. సో అక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్లుగా అంచనా వేశారు. ఇక ప్రకాశం జిల్లా గిద్దలూరు అంటే గతంలో అన్నా రాంబాబు గారు ఉన్నటువంటి ప్రాంతం, ఇక్కడ వైఎస్ఆర్సీపీని విజయం సాధించేది అవకాశం ఉందని వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఇక కనిగిరిలో వైఎస్ఆర్సీపీ. ఇక పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి చూసుకున్నట్లయితే Y S R C P, Atmakur Y S R C P, Kovur Y S R C P, Nellore city tight fight నడిచేటువంటి అవకాశం ఉన్నట్లుగా అంచనా వేశారు. నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ, సర్వేపల్లి వైఎస్ఆర్సీపీ, ఇక గూడూరులో వైఎస్ఆర్సీపీ, సూళ్లూరుపేటలో వైఎస్ఆర్సీపీ, వెంకటగిరిలో వైఎస్ఆర్సీపీ, ఉదయగిరిలో వైఎస్ఆర్సీపీ, ఇక రాజంపేట అన్నమయ్య జిల్లా రాజంపేటలో వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్ జిల్లా కడప జిల్లాలో కూడా కడపలో వైఎస్ఆర్సీపీ, అన్నమయ్య జిల్లా కోడూరులో వైఎస్ఆర్సీపీ, అన్నమయ్య జిల్లా రాయచోటిలో వైఎస్ఆర్సీపీ, కడప జిల్లా పులివెందుల్లో వైఎస్ఆర్సీపీ, ఇక కమలాపురంలో వైఎస్ఆర్సీపీ, జమ్మలమడుగులో వైఎస్ఆర్సీపీ, ప్రొద్దుటూరులో వైఎస్ఆర్సీపీ, మైదుకూరులో వైఎస్ఆర్సీపీ, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో వైఎస్ఆర్సీపీ, శ్రీశైలంలో వైఎస్ఆర్సీపీ, నందికొట్కూరు మాత్రం వైఎస్ఆర్సీపీ, కర్నూలు టైట్ ఫైట్ నడిచే అవకాశం ఉన్నట్లుగా వీళ్ళు అంచనా వేస్తున్నారు. కర్నూలు సిటీ, నంద్యాల జిల్లా పాణ్యంలో వైఎస్ఆర్సీపీ, నంద్యాల జిల్లా నంద్యాలలో వైఎస్ఆర్సీపీ, బనగానపల్లి వైఎస్ఆర్సీపీ, ఇక దోన్లో Y S R C P, Pattikonda Y S R C P, Koduru Y S R C P, Yemmiganur Y S R C P, Mantralayam tight Mantralayam కూడా వైఎస్ఆర్సీపీనే. ఆదోని ఒకటి టైట్ ఫైట్ నడిచే అవకాశం ఉందని వీళ్ళు అంచనా వేశారు. ఇక ఆలూరులో వైఎస్ఆర్సీపీ, రాయదుర్గంలో వైఎస్ఆర్సీపీ, ఉరవకొండ అనంతపూర్ జిల్లా ఉరవకొండలో టీడీపీ, గుంతకల్లులో వైఎస్ఆర్సీపీ, తాడిపత్రి కొంచెం టైట్ ఫైట్ నడిచే అవకాశం ఉన్నట్లుగా అంచనా వేశారు. సింగనమల వైఎస్ఆర్సీపీ, అనంతపూర్ అర్బన్లో వైఎస్ఆర్సీపీ, కళ్యాణదుర్గంలో వైఎస్ఆర్సీపీ, రాప్తాడు వైఎస్ఆర్సీపీ, మడకశిర వైఎస్ఆర్సీపీ, సత్యసాయి జిల్లా హిందూపూర్లో టీడీపీ, పెను పెనుగొండలో YSRCP, Puttaparthi YSRCP, Dharmavaram YSRCP, Kadiri YSRCP, Thamballapalle YSRCP, Pileru Annamayya జిల్లా పీలేరులో టైట్ ఫైట్ నడిచే అవకాశం ఉంది. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో వైఎస్ఆర్సీపీ, చిత్తూరు జిల్లా పుంగనూరులో వైఎస్ఆర్సీపీ, తిరుపతి జిల్లా చంద్రగిరిలో వైఎస్ఆర్సీపీ, తిరుపతి జిల్లా తిరుపతిలో టీడీపీ, శ్రీకాళహస్తిలో వైఎస్ఆర్సీపీ, సత్యవేడులో వైఎస్ఆర్సీపీ, చిత్తూరు జిల్లా నగరిలో టైట్ ఫైట్ నడుస్తున్నట్లుగా వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఇక గంగాధర నెల్లూరు, చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో వైఎస్ఆర్సీపీ, చిత్తూరులో వైఎస్ఆర్సీపీ, పూతలపట్టు వైఎస్ఆర్సీపీ, పాలం పలమనేరు వైఎస్ఆర్సీపీ, కుప్పంలో చంద్రబాబు గారు మరోసారి గెలిచే అవకాశం ఉన్నట్లుగా వీళ్ళు అంచనా వేశారు టీడీపీ. ఇక ఓవరాల్గా సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది కనుక వీళ్ళు చూసినట్లయితే Bharat political research and analysis centre వీళ్ళు అంచనా వేస్తున్నటువంటి దాని ప్రకారం T D P plus Janasena plus B J P alliance plus వీళ్ళ మొత్తానికి కలిపి ముప్పై రెండు నుంచి అరవై మూడు శాతం సీ ఇరవై మూడు సీట్లు వచ్చేలా అంచనా వేశారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట పన్నెండు నుంచి నూట నలభై మూడు సీట్లు వస్తాయని వీళ్ళు అంచనా వేయటం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే డిస్టిక్స్ వైజ్ మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలో ఓవరాల్గా పది స్థానాలు ఉంటే అందులో ఏడు నుంచి ఎనిమిది స్థానాలు వైసీపీ, కూటమికి రెండు నుంచి మూడు, టైట్ ఫైట్ ఒకటి నడిచే అవకాశం ఉన్నట్లుగా ఇచ్చారు. విజయనగరంలో తొమ్మిది స్థానాలకు ఏడు నుంచి తొమ్మిది స్థానాలు వైసీపీ, సున్నా నుంచి రెండు స్థానాలు కూటమి గెలిచే అవకాశం ఉంది. విశాఖపట్నం పదిహేను స్థానాలలో ఏడు నుంచి పది స్థానాలు వైఎస్ఆర్సీపీ, కూటమి ఐదు నుంచి ఎనిమిది. ఈస్ట్ గోదావరి పంతొమ్మిది స్థానాలు ఉంటే ఏడు నుంచి పదకొండు వైసీపీ, ఎనిమిది నుంచి పన్నెండు కూటమి. వెస్ట్ గోదావరిలో పదిహేను స్థానాలుంటే ఎనిమిది నుంచి పదకొండు వైసీపీ, నాలుగు నుంచి ఏడు కూటమి. కృష్ణా జిల్లా పదహారు స్థానాలుంటే ఎనిమిది నుంచి పద్నాలుగు వైసీపీ, రెండు నుంచి ఎనిమిది కూటమి. గుంటూరు జిల్లాలో పదిహేడు స్థానాలుంటే తొమ్మిది నుంచి పద్నాలుగు వైసీపీ, మూడు నుంచి ఎనిమిది కూటమి. ప్రకాశం జిల్లాలో పన్నెండు స్థానాలుంటే ఏడు నుంచి ఎనిమిది స్థానాలు వైసీపీ, నాలుగు నుంచి ఐదు స్థానాలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి. ఇంకా నెల్లూరులో పది స్థానాలుంటే తొమ్మిది నుంచి పది స్థానాలు పూర్తి స్థాయిలో వైసీపీ గెలిచే అవకాశం ఉంది. సున్నా నుంచి ఒక్క స్థానమే కూటమి గెలిచే అవకాశం ఉన్నట్లుగా అంచనా వేశారు. కడపలో ఉన్న పది స్థానాలు క్లీన్ స్వీప్ వైసీపీ చేస్తుందని, కూటమికి సున్నా స్థానాలు వస్తాయని అంచనా వేశారు. కర్నూలులో పద్నాలుగు స్థానాలకు గాను పన్నెండు నుంచి పద్నాలుగు స్థానాలు వైసీపీకి, సున్నా నుంచి రెండు స్థానాలు మాత్రమే కూటమికి ఇచ్చారు. ఇక అనంతపూర్లో పద్నాలుగు స్థానాలుంటే ఇందులో పదకొండు నుంచి పన్నెండు స్థానాలు వైసీపీకి, మిగిలినటువంటివి రెండు నుంచి మూడు స్థానాలు కూటమికి వచ్చే అవకాశం ఉన్నట్లుగా అంచనా వేశారు. ఇక చిత్తూరులో పద్నాలుగు స్థానాలు ఉంటే ఇందులో పది నుంచి పన్నెండు స్థానాలు వచ్చేటప్పటికి వైసీపీకి, రెండు నుంచి నాలుగు స్థానాలు కూటమికి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట పన్నెండు నుంచి నూట నలభై మూడు స్థానాలతో అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నట్లుగా వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఇంకా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ముప్పై రెండు నుంచి అరవై మూడు స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఇక ఈ టైట్ ఫైట్ అనేవి ఏవైతే ఉన్నాయో ఇవి వైసీపీ, టీడీపీ రెండింటి మార్జిన్స్ను కూడా అంచనా వేసుకునే టైట్ ఫైట్ ఇచ్చాము అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. దీని ప్రకారం ఈ ముప్పై ఒక్క స్థానాలలో వీళ్ళలో ఎవరికైనా కలవచ్చు. సో ఈ టైట్ ఫైట్ ఎటువైపు కలిసే అవకాశం ఉంది అనేది కూడా వీళ్ళు గనక క్లియర్ కట్గా అంచనా వేస్తే ఓవరాల్గా ఎటు చూసుకున్నా సరే కూటమికి ముప్పై రెండు స్థానాలకు మించి వచ్చే అవకాశం అయితే కనిపించనటువంటి పరిస్థితి. సో ఇదే వీళ్ళు మనకి ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ కూడా అంచనా వేయటం జరిగింది. సో వీళ్ళే, సో ఇది తెలంగాణలో వీళ్ళు అంచనా వేసినటువంటి ఫలితాలు ఇవి. తెలంగాణ ఎలక్షన్స్లో వీళ్ళు ఇచ్చినటువంటి అంచనా ప్రకారం టీఆర్ఎస్కి నలభై స్థానాలు వచ్చే అవకాశం ఉందని, కాంగ్రెస్కి డెబ్బై రెండు స్థానాలు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి వీళ్ళు అంచనా వేయటం జరిగింది. ఇది టీఆర్ఎస్ నలభై, కాంగ్రెస్ డెబ్బై రెండు. ప్రస్తుతం పరిస్థితి ఏంటి అనేది మనకు తెలుసు. కాంగ్రెస్ అరవై నాలుగు స్థానాలు, సిపిఎం కలుపుకుంటే అరవై ఐదు స్థానాలతో అధికారంలో ఉంది. ఇక టీఆర్ఎస్ పరిస్థితి ఏంటనేది అయితే మనకి క్లియర్ కట్ అర్థమైనటువంటి అంశమే. సో ఇదే దాదాపుగా నియర్ బైగా కాంగ్రెస్ గెలుస్తుంది అని చెప్పి వీళ్ళు అప్పుడు కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కూడా నియర్ బై వీళ్ళు చెప్తున్నటువంటి దాని ప్రకారం వైసీపీ గెలిచేటువంటి అవకాశం ఉంది, నూట పన్నెండు స్థానాలతో అధికారంలోకి వచ్చే అవకాశం ఉందనేది వీళ్ళ అంచనా. కొంచెం టైట్ ఫైట్లు కూడా వైసీపీకి అనుకూలిస్తే నూట నలభై మూడు వరకు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే సంస్థ అంచనా వేయటం జరిగింది. సో ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత వీరికి సంబంధించినటువంటివి ఇంకేమైనా చేంజ్ అవుతాయా, లేకపోతే ఇదే ఫైనల్ రిజల్టా వీళ్ళు, I mean final result అంటే వీళ్ళ సర్వే ప్రకారం వీళ్ళు అనుకుంటున్నది ఇదే ఫైనల్ రిపోర్టా అనేది అయితే వేచి చూడాలి.